మొట్టమొదటిగా అమ్మ, చాలా వరకు చాలా సంవత్సరాల నుంచి మీరు కూడా పదాలు వినుంటారు, women empowerment, jobs for women, మహిళా శక్తి, ఈ కార్యక్రమాలన్నీ వస్తున్నాయి, చూసుంటారు మీరు. మీరు కొన్ని కార్యక్రమాలు నమ్ముంటారు. చాలా వరకు సంఘాల ద్వారా మనకు అభివృద్ధి జరిగింది. కానీ ఒక చర్చ మనం ఫీల్డ్లో కలిసినప్పుడు కూడా పెట్టుకున్నాం, నిజంగా ఎంపవర్మెంట్ అంటే ఏంటి, నిజంగా అభివృద్ధి అంటే ఏంటి, నిజంగా శక్తి అంటే ఏంటి అని మనం చర్చ ఒకటి పెట్టుకున్నాం. ఒక యూనిట్ పెట్టుకోవడమా, లేకపోతే ప్రభుత్వం నుంచి ఒక లబ్ధి పొందడమా, లేకపోతే కొన్ని సంవత్సరాల కోసం స్కూల్కి వెళ్ళి పిల్లల్ని చదివించడమా, ఇటువంటి చిన్న చిన్న ఆలోచనలు మనం పెట్టుకుంటూ, అవి కూడా అవసరం కానీ తోసుకుంటూ వచ్చాం ఇప్పటి వరకు. కానీ మనం అంతా మాట్లాడుకున్నప్పుడు ఒక మాట నమ్మాం, నిజంగా మనకి బలం ఉండాలంటే ఆర్థిక బలం ఉండాలి.
నిజంగా మనకు బలం ఉండాలంటే ఆర్థిక బలం ఉండాలి, ఆర్థిక స్వాతంత్రం ఉండాలని మనం ఒప్పుకోవాలి. ఎందుకు? ఎంత ఎంపవర్ అయినా కానీ మన ఆర్థిక బలం కోసం, మన అవసరాల కోసం వేరే వాళ్ళపైన మనం డిపెండ్ అయితే అది నిజంగా బలం అమ్మ? అంతా మనం చేసుకుంటాం, మళ్ళీ ఎవరిని వెళ్ళని అడగాలి, నాకు కొంత ఇంత కావాలి, 3000 కావాలి, 4000 కావాలి, యూనిట్ పెట్టుకోవాలి. లేకపోతే మనం అంతా చేసుకొని మన శ్రమపడి మన యూనిట్ కోసం బ్యాంక్కి వెళ్ళినప్పుడు ఏమంటారు? కొలేటరల్ మీది కాదు, మీ భర్త గారి కొలేటరల్ కావాలి. లేకపోతే అంతా శ్రమపడి మనం యూనిట్ పెట్టుకునేటప్పుడు ఏమంటారు? ఇప్పుడు నీకు వద్దులే, నువ్వు ఇంట్లో ఉండు, నువ్వు ఇంటి పని చూసుకో, నీకు యూనిట్లు ఎందుకు, నీకెందుకు ఆర్థిక బలం అని అడుగుతారు. ఇప్పుడు ఈ ఆలోచన అంతా మారాలంటే, నిజంగా ఆర్థిక బలంగా మనం ఉండాలంటే ఎందుకు ఉండాలనేది ముందు మనం అర్థం చేసుకోవాలి. అమ్మ, మీ ఇంట్లో నేను కలెక్టర్గానే మాట్లాడుతున్నానమ్మా, వేరే రకంగా ఏం ఆలోచించకండి. నేను చెప్పిన దాంట్లో మీకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. కానీ ఇప్పుడు మీ ఇంట్లో పరిస్థితి మీదమ్మా, మీరు చూసుకోండి. నేను మీ ఇంటిలో ఉన్న మీ నాన్నగారితో అయినా, మీ అన్నలతో అయినా, తమ్ముళ్ళతో అయినా, మీ భర్త గారితో అయినా ఆ రిలేషన్షిప్లో కూడా ఇండిపెండెన్స్ ఉండొచ్చు అనేది, స్వాతంత్రం ఉండొచ్చు అనేది, మీ అస్తిత్వాన్ని మీరు కోల్పోయే అవసరం లేదనేది నమ్మి మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకు? అస్తిత్వం అనేది ఉంటేనే మనకు నిజంగా స్వాతంత్రం అనేది మనం పెట్టుకోగలమమ్మా. ప్రతిదీ మన అస్తిత్వాన్ని మనం చిన్నప్పటి నుంచి 5th క్లాస్లో 6th క్లాస్లో స్కూల్ మానుకోండి చాలు, 8th క్లాస్లో ఇంకా అయిపోయింది, నువ్వు స్కూల్ నుంచి బయటకు వచ్చి 10వ క్లాస్లో అబ్బాయిలందరూ పెద్ద పెద్ద ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతారు, పెద్ద పెద్ద పదవులకి వెళ్తారు, అమ్మాయిలందరినీ నీకు పెళ్లి సమయం అయిపోయిందిరా నువ్వు ఆపేయి. ఇప్పుడు కొంచెం మారుతుంది, కాలేజీలకి వెళ్తున్నారు, జూనియర్ కాలేజీలకి వెళ్తున్నారు. పెళ్ళైన తర్వాత నువ్వు ఇంట్లో ఉండిపో, నీకెందుకు ఈ ఉద్యోగాలని మేము చూసుకుంటాం కదా. బ్యాంకుల గురించి అడిగినప్పుడు, వడ్డీల గురించి అడిగినప్పుడు, లోన్ల గురించి అడిగినప్పుడు, ఈ పెద్ద ఆర్థిక వ్యవస్థను మనం అర్థం చేసుకుందామని ప్రయత్నించినప్పుడు నీకెందుకురా ఇవన్నీ, నేను చూసుకుంటాను కదా, నీ పని నువ్వు చూసుకో, నువ్వు ఇంటి వంట చూసుకో, గదిని చూసుకో, పిల్లల్ని చూసుకో. అవి కూడా ఇంపార్టెంట్ అమ్మా, కాదనట్లేదు, కానీ అది మన అస్తిత్వం కాదనేది మీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. మనం ఒక ప్రయత్నం ఏం చేస్తున్నాం? మనం నిజంగా బలంగా ఉంటూ మన స్వాతంత్ర్యాన్ని పొందుతూ మన అస్తిత్వాన్ని బలపరుస్తూ కూడా మనం ఒక కుటుంబంలో ఉండి ఒక అమ్మలాగా, ఒక చెల్లిలాగా, ఒక అక్కలాగా ఉండొచ్చు అని ఒక కొత్త ప్రయత్నం చేయడానికి మనం ప్రయత్నిస్తున్నాం అమ్మా. అందుకే యూనిట్లన్నీ మనకి ఇంపార్టెంట్ అనేది మీకు చెప్పదలుచుకున్నాను. ఎందుకు? ఇది ఒక యూనిట్ పెట్టేసి నాకు 10,000 కుటుంబానికి వస్తుంది, నేను ఇంకొక 3,000 చేసుకుంటాను కదా అని కాదు మా ఆలోచన. ఇక్కడ నా సొంత యూనిట్, నా బలం పైన, నా బ్యాంక్ అకౌంట్ నంబర్, నాకు డబ్బుల గురించి భయాలు తీయడానికి, నాకు బ్యాంకులు అంటే భయాలు తీయడానికి, నేను నా కుటుంబంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవాలంటే ఆర్థికంగా నాకు స్వాతంత్రం ఉంటేనే నేను నిర్ణయాలు తీసుకోగలను అనే నమ్మకంతో మనం ఈ యూనిట్లు పెట్టుకుంటున్నాం. మొట్టమొదటిగా ఆ ఉద్దేశాన్ని అర్థం చేసుకుందాం. ఎందుకు? నిజంగా మహిళా శక్తి అని నమ్మితే, మహిళలకి పవర్ఫుల్ చేయాలంటే, సమానత వైపు మన సమాజాన్ని తీసుకెళ్లాలంటే సొంత అస్తిత్వాన్ని కాపాడే అవసరం ఉంది. అస్తిత్వాన్ని కాపాడడంలో కూడా ఆర్థికంగా బలపరచడానికి అవసరం ఉందనేది, ఇండిపెండెన్స్ని పెంచే అవసరం ఉందనేది మొదటి అంశం.
ఇప్పుడు అది పొందిన తర్వాత ఎటువంటి మార్పులు వస్తాయి? పొందిన తర్వాత ఎటువంటి మార్పులు వస్తాయి? వేరే వేరే చర్చలు మీ ఇంట్లో కూడా అవుతాయి. ఇది కాదు, ఇది కూడా ఒక దారి తీయచ్చు, ఈ యూనిట్ కూడా పెట్టచ్చు. మీ కూతుర్లు కూడా మిమ్మల్ని చూసి, అబ్బాయిలు ఒకటే కాదు అమ్మాయిలు కూడా సమాజంలో ఫుల్ సక్సెస్ఫుల్ అవ్వచ్చు, పెద్ద పెద్ద యూనిట్లు పెట్టుకోవచ్చు, పెద్ద పెద్ద ఆంటర్ప్రినర్స్ చేయొచ్చు. సేఫ్ ఉద్యోగాలు తీసుకునే అవసరం ప్రతిసారి ఉండదు. అబ్బాయిలు పోలీస్కి వెళ్తే, ఆర్మీలకి వెళ్తే, పెద్ద పెద్ద ఉద్యోగాలకి వెళ్తే మేము కూడా వెళ్ళొచ్చు అనే నమ్మకం వచ్చే తరాన్ని కూడా మీరు తీసుకొని వస్తారు. మీరు బలంగా ఉంటే ఇంట్లో చూసిందే నమ్ముతారు కదమ్మా, మాటల కన్నా. మీ పిల్లలు ఏం నమ్ముతారు? అమ్మ నాన్నని చూసి నమ్ముతారా, లేకపోతే ఉత్తగా మాటల్లో మనం చెప్పి మళ్ళీ మనం ఇంట్లో ఎవరైనా వేరేగా ఉంటే నమ్ముతారా ఎప్పుడన్నా? ఇప్పుడు మనం అందరినీ బలపరచాలంటే మన ఇంట్లో మనం గట్టిగా ఉండాలంటే వాళ్ళు అది చూసే నమ్మడం మొదలు పెడతారు. ఇప్పుడు అక్కడ చేరాలంటే మనం ఏం చేయాలని? ఉత్తిగా ఒక ఆలోచన పెట్టతో ఏం అవ్వదు కదా, ఒక ప్రక్రియ ఉండాలి. నమ్మకం పెట్టాం, అక్కడికి వెళ్ళాలి, అక్కడ చేరాలి, మన గమ్యం అదనేది మనం ఆలోచన పెట్టాం. కానీ అక్కడ చేరాలంటే ఏం చేయాలి? ఉత్తిగా పెద్ద మాటలతో పెద్ద ఆలోచనలతో చేరిపోతామమ్మా? ప్రక్రియ ఉండాలనేది రెండు భాగం మనం చెప్పదలుచుకుంది. ప్రక్రియ ఉంటేనే ఒక గమ్యాన్ని మనం చేరుకోగలం. ఇప్పుడు ఆ ప్రక్రియ అంటే ఏంటమ్మా? మనం చాలా వరకు యూనిట్లు పెట్టాం, చాలా వరకు మీరు సక్సెస్ఫుల్గా కొన్ని యూనిట్లు పెట్టారు. మొట్టమొదటిగా మనకు అడ్డంకి ఏమొచ్చింది? పెట్టాలంటే ధైర్యం. వెళ్ళి నేను పెట్టగలనో లేదో, లోన్ తీసుకోగలనో లేదో, ఆ లోన్ మళ్ళీ తీర్చాలంటే నాకు అప్పు ఉంటుందో లేదో, మళ్ళీ బ్యాంక్ దగ్గర వెళ్ళినప్పుడు 100 ప్రశ్నలు 100 పదాలు ఉపయోగిస్తారు, మనకు అది అర్థం అవ్వవు. నీ ఇంట్రెస్ట్ రేట్ ఎంత, నువ్వు ఏ యూనిట్ పెట్టుకున్నావు, మీ ఎంసీఆర్ ఏంటి, మీ క్రెడిట్ రిపోర్ట్ ఏంటి, మీ సిబిల్ స్కోర్ ఏంటి, ఇవన్నీ పెద్ద పెద్ద పదాలు ఉపయోగిస్తారు. మనం భయానికి ఏమనుకుంటాం? భయం కూడా ఎందుకు వచ్చింది? చిన్నప్పటి నుంచి మనకు అవకాశం ఇవ్వలేదని వచ్చింది. అది అర్థం చేసుకోవడంలో పెద్ద కష్టం లేదమ్మా, సులభంగా చేయగలిగింది. కానీ మనకు అవకాశం ఇవ్వలేదు కాబట్టి భయం. ఇప్పుడు ఆ భయాన్ని దూరం చేసుకుంటూ ఆర్థిక వ్యవస్థను మనం అర్థం చేసుకుంటూ దాంట్లో కూడా మనం పాల్పడితే నెక్స్ట్ స్టెప్ ఏంటి? నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఒక యూనిట్ పెట్టాలంటే కేవలం యూనిట్ పెట్టడంతో మన పని పూర్తవ్వదు కదమ్మా. ఇప్పుడు మేడం గారు ఏమన్నారు ముందు మాట్లాడినప్పుడు? ఆంటర్ప్రెన్యూర్స్ అన్నారమ్మా. ఆంటర్ప్రెన్యూర్స్కి ఎస్హెచ్జి యూనిట్కి తేడా ఏంటమ్మా? ఎస్హెచ్జి యూనిట్కి ఆంటర్ప్రెన్యూర్కి తేడా ఏంటి చెప్పండి. మీరందరూ నేను మీటింగ్లో మాట్లాడింది విన్నానమ్మా, చాలా బాగా మాట్లాడేవాళ్ళు మీరందరూ. ఇప్పుడు సైలెంట్గా ఉండకండి, మొమాట పడకండి, చెప్పండి. మీ మీటింగ్ చాలా వరకు అటెండ్ అయ్యాను, మేము సమైక్యలైనా జిల్లా సమైక్య అయినా మేము వియో మీటింగ్లు అయినా చాలా అద్భుతంగా మాట్లాడతారు మా మహిళలందరూ మీటింగ్లో. ఒక ఎస్హెచ్జి యూనిట్కి లేడీ ఆంటర్ప్రిన్యూర్కి తేడా ఏంటని అడుగుతున్నానమ్మా. ఎస్హెచ్జి యూనిట్ అంటే ఏంటి? సులభంగా చెప్పాలంటే మేము ఇచ్చేదమ్మా. మీరు అడుగుతారు, ఇలా క్రెడిట్ లింకేజ్ చేస్తాం, బ్యాంక్కి వెళ్తాం, ఒక యూనిట్ ఇస్తాం, మళ్ళీ యూనిట్ నడుస్తుందా లేదా మీరు చూసుకుంటారు. ఆంటర్ప్రిన్యూర్ అంటే ఏంటి? ఒక పదం చెప్పారు ట్రైనర్ గారు, కూర్చోండి కూర్చో.
ఒక ట్రైనర్ గారు మీకు ఒక పదం చెప్పారు, ఆంటర్ప్రినర్ అంటే ఏంటి? మొట్టమొదటిగా నేను ఈ పని చేయగలననే ధైర్యం. ధైర్యం పెట్టిన తర్వాత బిజినెస్లో దిగిన తర్వాత ఆ బిజినెస్ ఎలా నడపాలి అనే అవగాహన కూడా నాకు ఉండాలమ్మా. బిజినెస్ అంటే ఓవర్ నైట్ ఉండదు కదా, మనకు బాగా తెలుసు. ఎక్కడ కొనాలి, ఏం కొనాలి, రేట్లు ఎంత, వడ్డీ ఎంత, ఏది సేల్ అవుతుంది మార్కెట్లో, ఇవన్నీ చేసిన తర్వాత లెక్కలు ఎలా పెట్టాలి. ప్రతి 15 రోజులకి నాకు ఒక కిరాణా కొట్టుకు వెళ్ళానమ్మా, మొన్న ఎప్పుడు వెళ్ళాం లేదు, కల్బుర్గా ఎక్కడ వెళ్ళాం మొన్న. కిరాణా కొట్టుకు వెళ్ళినప్పుడు దాదాపు ఒక 15-20 రోజుల క్రితం అమ్మ, షాప్కి వెళ్ళి అద్భుతంగా పెట్టుకున్నారమ్మ. ఒక భార్య భర్త గారు ఉన్నారు, మహిళా శక్తి కింద కిరాణా కొట్టు పెట్టుకున్నారు. మీకు ఈ కిరాణా కొట్టులో అన్నిటికన్నా ఎక్కువ మీరు సేల్ అయ్యేది ఏంటని అడిగాం. సరే షాంపూ ప్యాకెట్ అన్నారు. షాంపూ ప్యాకెట్లు చిన్న చిన్న ప్యాకెట్లు సేల్ అవుతున్నాయమ్మ ఊర్లో, 1 రూపాయి 2 రూపాయల ప్యాకెట్లు సేల్ అవుతున్నాయి, పెద్ద బాటిల్ సేల్ అవ్వట్లే. కానీ షెల్ఫ్లో చూస్తే అన్ని పెద్ద బాటిల్ షాంపూనే ఉన్నాయి, చిన్న ప్యాకెట్లు లేవు. అయ్యా మీకు సేల్ అయ్యేది మీరు పెట్టండి, అది కూడా 2 రూపాయల ప్యాకెట్లో మీ మార్జిన్ 50 పైసలు ఉందమ్మా, అంటే దాదాపు 25% మీకు మార్జిన్. పెద్ద బాటిల్లో 100 రూపాయల బాటిల్లో మీ పర్సంటేజ్ ఓన్లీ 10% ఉంది. మరి చిన్న దాంట్లో పెట్టి మీకు హై వాల్యూమ్ అమ్మితే మీకు ఇంకా లాభం వస్తుంది కదమ్మా, చిన్నదే పెట్టి అమ్మండి. ఆ బాటిల్ షోకే పెట్టినట్టున్నారు, ఎవరు కొనేవాళ్ళు లేడు 100 రూపాయల బాటిల్ అక్కడ. అది అసలు మీరు హోల్సేలర్ నుంచి ఎందుకు తెచ్చుకున్నారమ్మా అని అడిగితే, లేదు సార్ వాడు ఇచ్చాడు మేము తెచ్చుకొని పెట్టాం, ఎవడో ఒకడు కొంటాడు కాబట్టి పెట్టుకున్నాం. కానీ అది మీరు షాప్లో పెట్టడం వల్ల, జస్ట్ ఒక ఆంటర్ప్రినర్లాగా మనం ఆలోచిద్దామమ్మా. ఒక షెల్ఫ్ ఉంది, షెల్ఫ్లో రెండే రెండు జాగాలు ఉన్నాయి. ఆ రెండు జాగాల్లో మనం ప్యాకెట్లైనా పెట్టచ్చు, షాంపూ బాటిల్ అయినా పెట్టచ్చు. ప్యాకెట్లు పెడితే తొందర తొందరగా అమ్ముపోతున్నాయి, మనకు లాభం వస్తుంది. ప్రతి 2 రూపాయల ప్యాకెట్కి 50 పైసలు ప్రాఫిట్ వస్తుంది, లాభం వస్తుంది. బాటిల్ అక్కడ పెట్టి ఆపేసామనుకోండి, ఆ బాటిల్ పెట్టడం ఒకటే కాదు కదా, బాటిల్ మనం అక్కడ నుంచి హోల్సేల్ నుంచి తీసుకొని రావాలంటే 100 రూపాయలు, మళ్ళీ దాన్ని ట్రాన్స్పోర్ట్ చేయాలి, మళ్ళీ షెల్ఫ్లో పెట్టాలి. షెల్ఫ్లో పెట్టడం ఒకటే కాదు కదా, ఆ బిల్డింగ్ అద్దె కూడా కొంచెం మనం క్యాల్కులేట్ చేయాలి కదా, కరెంటు కూడా క్యాల్కులేట్ చేయాలి కదా, మీతో అక్కడ మీరు పని పెట్టుకున్న వాళ్ళు కూడా క్యాల్కులేట్ చేయాలి కదా. ఆ బాటిల్ని షెల్ఫ్లో 3 నెలలు పెడితే ఆ 100 రూపాయలకి 300 రూపాయలు మనం ఖర్చు పెట్టినట్టు, తీసుకొని రావడానికి, పెట్టడానికి, కరెంటు పెట్టడానికి, మన రెంట్ కట్టడానికి, మన వర్కర్ని పే చేయడానికి. మనకి అది లాస్ అయినట్ట కాదమ్మా, లాస్ అయినట్ట కాదా? ఉత్తుగా వాడు ఇచ్చాడు హోల్సేల్లో, నువ్వు తీసుకోమ్మా, వాడు కూడా ఏదో ఆలోచన పెట్టుంటాడు, మీకు ఇచ్చేస్తే ఎవరు తన అమాయకత్వం కదా తీసుకెళ్ళిపోతుంది, పెట్టుకుంటుంది, నాకైతే సేల్ అయిపోయినట్టు కదా హోల్సేలర్ ఆలోచిస్తాడు. కానీ మనం ఏం చేయాలి, ఊర్లో అసలు నిజంగా కొనేది ఏంటి, ఆ షాంపూలు కూడా ఏ బ్రాండ్, ఆ బ్రాండ్ కొనేదే మనం తెచ్చుకొని పెడితే మామూలుగా మనకు కూడా లాభం ఎక్కువ, మనం లాగుతూ పోతాం. ఆంటర్ప్రినర్స్ అంటే ఇలా చేస్తూ పోతారమ్మా. ప్రతిసారి 10 రూపాయల నుంచి 20 రూపాయలు ఎలా చేయాలి, 20 రూపాయలు 100 రూపాయలు ఎలా చేయాలి, 100 రూపాయలు 1000 రూపాయలు ఎలా చేయాలని ఆలోచన మనకి ప్రతిసారి ఉండాలమ్మా. జస్ట్ ఒక యూనిట్ పెట్టడంతో నాకు ఇంత ఆదాయం సరిపోతుంది కదా అనే ఆలోచన మనసు నుంచి తీసేయాలి. సాటిస్ఫాక్షన్ ఉండకూడదమ్మా, సాటిస్ఫాక్షన్ ఉండకూడదు. నాకు ఇది సరిపోతుంది కదా, నాకు ఇంకా అవసరం లేదు, ఇంకొక అడుగు నేను వెయ్యను అనే ఆలోచన ఉండకూడదు. ప్రతిసారి ఇంకా లాభం, ఇంకా లాభం, ఇంకా లాభం ఎలా తీయాలని మనం ఆలోచిస్తే, అదే లాభాన్ని తీసుకొని మళ్ళీ మన బిజినెస్లో మనం పెట్టితే, ఒక బిజినెస్ చిన్న నుంచి మళ్ళీ మధ్యది, మధ్య నుంచి పెద్దది, ఒక 100 మందికి మనం ఎంప్లాయ్మెంట్ ఇస్తామనే ధైర్యం పెట్టుకొని మనం రంగంలో దిగితే అప్పుడు మనం ఆంటర్ప్రెన్యూర్లు అయినట్టు. ఆ ధైర్యం చేసే క్షమత మీ అందరిలో ఉందమ్మా, అది మేము నేర్పించే అవసరం లేదు. అంత క్షమత ఉంది కాబట్టే మీరు అందరూ ఎంపికయ్యారు, మీరంతా ఆల్రెడీ యూనిట్స్ నడిపిస్తున్నారు. మేము ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటంటే, మీ ధైర్యాన్ని, మీలో ఉన్న నిపుణని తీసుకుంటూ ఒక దారి చూపించి, ఇవమ్మా మీరు నేర్చుకోవాల్సింది. స్కూల్లో కూడా అంతే కదమ్మా, ఇంటెలిజెంట్ పిల్లలకి మంచి టీచర్ దొరికితే వాళ్ళు ఇంకెక్కడికో పోతారు. ఆ టీచర్ చేయలేనివి కూడా స్టూడెంట్ చేసి చూపిస్తారు. అలా మీరు అందరూ ఇప్పుడు సభలో ఉన్నారు. చెప్పేది అద్భుతంగా మనకు చెప్పేవాళ్ళు వచ్చారు, నేర్పిస్తారు. ఇది కాదు ఇంకొక సెషన్ కావాలంటే మళ్ళీ పెడదాం, మళ్ళీ పెడదాం, మళ్ళీ పెడదాం. మీరు ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు సెషన్లు పెట్టుకుంటూ పోదాం. నేర్చుకున్న దాన్ని ఉపయోగంలో పెట్టడం, ఉపయోగంలో పెట్టేటప్పుడు మళ్ళీ మీ నేర్పులు మీరేమి ఆలోచిస్తున్నారని మళ్ళీ మాకు వచ్చి చెప్పడం, ఇలా చేసుకుంటూ పోతే కంటిన్యూస్గా మనం ట్రైనింగ్ పొందుతూ పోతే మన యూనిట్లన్నీ చాలా సక్సెస్ఫుల్ యూనిట్గా దిద్దడానికి మనకు ఒక అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ సెషన్ ఎందుకు పెట్టుకున్నాం అనేది మీకు అర్థమై ఉంటుంది. ఇప్పుడు మా జిల్లాలో ఉన్న మహిళలు కాబట్టి ఒక ఆఖరి అంశం అని చెప్పి ముగిస్తానమ్మా. మా ఆలోచన ఏంటి, ఎందుకు డిఆర్డిఓ గారైనా, అడిషనల్ డిఆర్డిఓ గారైనా, నేనైనా, మా ఏసీఎల్బి గారైనా ఇంత తపన పెట్టి చేద్దాము చేద్దాము చేద్దామనే ఆలోచన ఎందుకు వచ్చింది? వ్యవస్థ చాలామంది ఏపీఎంలు, డిపిఎంలు, సీసీలు, విఓఏలు చాలామంది కూర్చొని ఇవి ఎందుకు చేయాలని ఆలోచిస్తున్నారు. అమ్మ చాలా సందర్భాలుగా చాలా వేదికల్లో ఈ మాట చెప్పడం జరిగింది. ప్రపంచాన్ని చూసే అదృష్టం దొరికింది, వేరే వేరే దేశాలు చూసి వస్తున్నాం. మనంత మంచి దేశం ఇంకెక్కడ లేదనేది గట్టిగా నమ్మాం. ఇన్ని మంది ఇంత వెరైటీగా ఉన్నవాళ్ళు, ఇన్ని సంప్రదాయాలు ఉన్నవాళ్ళు కలిసిమెలిసి ఉన్న దేశం, అందరినీ ఒకవైపు బాగా చూసే దేశం మనది ఒక్కటే అమ్మ. నేను ఇంకా ఈ ప్రపంచంలో ఏ దేశం కూడా మనలాంటి దేశం నేను చూడలేదు. మనతో కూడిన దేశం మనది అసలే కాదు. ఎందుకనేది కొన్ని వేలాది సంవత్సరాల నుంచి ఆ సంప్రదాయాలు వస్తున్నాయి, ఎందుకనేది వదలండి. ఇప్పుడు మీరు కులపరంగా, మతపరంగా వెనకబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి గవర్నమెంట్ ప్రోగ్రాంలు ఉన్నాయి, చూస్తున్నాం, ప్రయత్నిస్తుంది ప్రభుత్వం కూడా అందరిని ఒకే వేదిక పైన ఒకే లెవెల్కి తీసుకొని వద్దాం అనేది ఆలోచిస్తుంది. కానీ ఏ మతం అయినా, ఏ కులం అయినా, ఏ ప్రాంతం అయినా, ఏ భాష అయినా ఒక్క కేటగిరీ వాళ్ళు ప్రతిసారి బ్యాక్వర్డ్ ఉన్నారమ్మా. ఒక కేటగిరీ వాళ్ళు ప్రతిసారి బ్యాక్వర్డ్ ఉన్నారు. ఎవరమ్మా? ఎవరు? ఎక్కడ చూసినా కొంచెం చిన్న చూపు చూస్తారు, ఎక్కడ చూసినా ఎందుకు ఇది వేరే వాళ్ళకి ఇద్దామని చూస్తారు. ఎవరమ్మా వీళ్ళు? ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతం అయినా మహిళలమ్మా, మహిళలు. అన్ని వేదికల నుంచి చూడండి. చదువు ఉన్నప్పుడు ఎందుకు చదువు, ఉద్యోగం వచ్చేటప్పుడు మీకెందుకు ఉద్యోగం, ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ ఎవరు మానుకోవాలి? అమ్మాయే మానుకోవాలి. బ్యాంక్ దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ నీకెందుకు, తన పేరులో ఇస్తా నీకెందుకు. జాగాలు చూడండి, ఆస్తులు చూడండి, విద్య చూడండి, వైద్యంలో చూడండి, అన్ని రంగాల్లో చూడండి అమ్మా, వెనుకబడింది మహిళలు. మరి మన సమాజంలో 50% ఉన్నవాళ్ళు ఏ కులం, ఏ మతం, ఎక్కడి నుంచి చూసినా కానీ వెనుకబడి ఉంటే కారణాలు ఏంటి? మీరే చెప్పండి, కారణాలు ఏంటి? అంటే మనకి క్షమత లేనంట, మనలో నిపుణులు లేనంట, మనం చెయ్యలేమని నమ్మాలా?
ఎందుకు వెనకబడ్డారని నమ్మితే ఎందుకు వెనకబడ్డారు? మా ఆలోచనలు ఏంటంటే మా అవకాశం ఇవ్వక, అవకాశాలు ఇవ్వక వెనకబడ్డారు. కానీ క్షమతలో, నిపుణులో, ధైర్యంలో వెనకబడిన వల్ల కాదమ్మా. చాలా వరకు మేము కూడా మా ఇంట్లో చూసేది, నా సొంత స్టోరీ 100 సార్లు చెప్పుకుంటానమ్మా. మా ఇంట్లో కూడా మా అమ్మమ్మ గారు చదువుకున్నారు కాబట్టి మిగతా వాళ్ళందరూ చదువు పైన దిగారు, తను చదువు పైన దృష్టి పెట్టారు కాబట్టి మిగతా వాళ్ళందరూ చదువు పైన దృష్టి పెట్టారు. తన వల్ల మా కుటుంబం ముందుకెళ్ళింది. కానీ ఆ రుణాన్ని మేము ఎప్పుడు తీర్చుకోలేమమ్మా. ఒక మహిళ చదివితే, ఒక మహిళ ధైర్యం చేస్తే కుటుంబాన్ని అంతే మార్చే ఒక అవకాశం వస్తుంది గట్టిగా నమ్మిన వాళ్ళు మేము. ఇప్పుడు మన ప్రయత్నం ఏంటంటే అమ్మ, ముందయింది ఎందుకు అయింది, 100 చర్చలు పెట్టుకోవచ్చు, 100 పుస్తకాలు రాయొచ్చు, కానీ మనం ఎక్కడ వెళ్ళాలనేది ఒకటి మన చేతిలో ఉంది. మనం ఎక్కడ వెళ్ళాలనేది మన చేతిలో ఉంది. ఇప్పుడు ప్రతి స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక మాటను అడుగుతానమ్మా. ప్రతి స్కూల్కి వెళ్ళినప్పుడు అమ్మాయిలతో మాట్లాడినప్పుడు, అరే మీ అమ్మలు ఏ తరగతి వరకు చదువుకున్నారా, మీ అమ్మమ్మ ఏ తరగతి వరకు చదువుకున్నారా అని అడుగుతాం. కాలేజీకి వెళ్ళినా, మన ఇంటర్మీడియట్కి వెళ్ళినా, సార్ 10వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి అంటారు మోస్ట్లీ. ఎందుకు ఆపేశారా అంటే, లేదు సార్ పెళ్ళైపోయింది, లేదు సార్ ఇంట్లో ఉండిపోయారు అని చెప్తారు. కష్టమేం లేదమ్మా, ఉండకూడదు అని చెప్పట్లేదు, ఇంటిని నేను చిన్న చూపు చూడట్లేదు. ఏమంటున్నానంటే మీకు అవకాశాలు ఇచ్చిన తర్వాత అది మీ నిర్ణయం. నేను చెయ్యను, నాకు పని చేయడానికి ఇంట్రెస్ట్ లేదంటే ఓ చేయకండి, మీ ఇష్టం. కానీ అవకాశం ఇవ్వకపోవడం అనేది అన్యాయం అనేది మేము నమ్ముతున్నాం. ఇప్పుడు నిజంగా మనం సమాజంలో మార్పు తీసుకొని మనకున్న అమ్మాయిలకి రేపు వచ్చే తరానికి మనం ఆ ధైర్యం ఇవ్వాలంటే మనం ముందడుగు వేయాలి, చెయ్యొచ్చు అని నిరూపించాలి. మొన్న కూడా మీరు చూస్తుంటారమ్మా, ఆర్మీ రిక్రూట్మెంట్లో కూడా 100 సంవత్సరాల వరకు మహిళలు ఆర్మీలో చెయ్యలేరు. మహిళలు ఆ ప్లేన్స్ ఉంటాయి కదమ్మా, ఫైటర్ జెట్లు ఉంటాయి, అవి ఫ్లై చేయలేరు. 100 సంవత్సరాల నుంచి నమ్మారు. ఎందుకంటే 100 కారణాలు, 100 కారణాలు ఇచ్చుకుంటా, చేయలేరు, ధైర్యం ఉండదు, వాళ్ళ గ్రిప్ ఉండదు, ఇది ఆర్మీ వారిని ఫేస్ చేయలేరు, ఇవన్నీ అన్నారు. ఒక 10 మంది మహిళలతో ప్రయత్నం చేశారు 5 సంవత్సరాల ముందు. ఇప్పుడు అందరు దిగుతున్నారమ్మా, వేలాది మంది పరీక్షలు రాస్తున్నారు, మేము కూడా చేయొచ్చు అనే ధైర్యం. ఆ ధైర్యాన్ని కల్పించే అవకాశం మనకు వచ్చిందమ్మ. చెయ్యొచ్చు అని నిరూపిస్తే ఒక్కసారి ఇన్ని సంవత్సరాల నుంచి మాట్లాడిన మాటలు, ఇన్ని సంవత్సరాల నుంచి మనం చూసిన చిన్న చూపుని మనం పక్కన పడేసి ఆ గోడలన్నీ కూలగొట్టేసి చెయ్యొచ్చు అనే ధైర్యం వచ్చే తరానికి మనం ఇవ్వచ్చు. ఆ దిశలో మీరు అందరు వెళ్తున్నారమ్మా. మీ నుంచి ఒక స్పెషల్ విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, నేనైనా మా డిఆర్డిఓ గారైనా ఒక్క 2 అడుగులు ముందుకు వెళ్దామమ్మా. మిగతా వాళ్ళు చేసిన 100% ఉంటే మనం 110% చేసి చూపిద్దాం. ఎందుకంటే నిరూపించే బాధ్యత మన పైన ఉంది. మీరందరూ ఈ మాటను నమ్మి ఖచ్చితంగా మేము బిజినెస్ ఉమెన్ లాగా ఆలోచిస్తాం, ఆంటర్ప్రినర్ లాగా ఆలోచిస్తాం, ఉద్యోగాలు ఒక్కరు ఇద్దరు మేము తీసుకోవడం కాదు, 100 మందికి మేము ఉద్యోగాలు ఇస్తామనే ధైర్యం మీరు పెట్టండి. దాని తర్వాత ఎన్ని మంది వేలాది మంది మిమ్మల్ని చూసుకొని మీ మండలాల నుంచి మీ గ్రామాల నుంచి ముందుకు వస్తారు, మీరే చూస్తారమ్మా. మా పాత్ర దీంట్లో మీకు కావాల్సిన సహకారాన్ని అందించడం అమ్మ. చేయగలిగింది మీరే, చేయగలిగింది మీరే. ఎన్ని మంది అధికారులు ఉన్నా మీకు అండగా ఉంటాం, కానీ ఆ ధైర్యం వేసి రేస్ పరిగెత్తాల్సింది మీరే అమ్మ. మేమంతా కోచ్లు అమ్మ, మేమంతా కోచ్లు. మీరు కరెక్ట్గా ప్రిపేర్ అయ్యేటట్టు మేము వెంట పడము, కానీ రేస్లో మేము పరిగెత్తలేమమ్మా. మాకు క్షమత ఉందో లేదో రెండో చర్చ, కానీ మేము పరిగెత్తలేము, మీరు చేయగలరమ్మా. మీరు ఆ ధైర్యంగా మీరు చేస్తారనే నమ్మకం పెట్టి ఖచ్చితంగా ఈ ట్రైనింగ్ని మీరు సద్వినియోగం చేస్తారని, మీకు ఇంకేం కావాలన్నా కుల్లాగా మీరు అడుగుతారు, కానీ మీకోసం మేము ఉన్నామని మీరు నమ్ముతారు, కానీ మీరు సక్సెస్ అవ్వకుండా అయితే ఉండరమ్మా. ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి. మా కోసం కాకపోయినా మీకోసం, మీ కుటుంబాల కోసం, మీరు వచ్చే సమాజాల కోసం మీరు సక్సెస్ అవ్వాలి. మాటిస్తారమ్మా అందరూ? రైట్ అమ్మా. అద్భుతంగా ఈ ట్రైనింగ్ మనం చేసుకుందామమ్మా. మళ్ళీ ఇంకేం అవసరం ఉన్నా కానీ చెప్పండి, ముందు కూడా మీకు మేము ఉన్నాము. మీరు.
I think ఆయన కల నిజం చేయడానికి మీరందరూ I think చాలా చక్కటి ప్రభుత్వ అధికారుల మధ్య ఉన్నారు కాబట్టి I think ఇది మీరందరూ చాలా పెద్ద పరిశ్రమలు పెట్టే అవకాశంగా తీసుకుని I think మీరందరూ పైకి రావాలి. ఇంకొక విషయం చెప్తా, ఆయన అన్నారు మహిళలకి అవకాశం రాక అని అన్నారు. ఇంకొక విషయం నేను చెప్తా, మహిళలకి ఏం అవకాశం ఉందో తెలియక కూడా ఇది అవుతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు మహిళలకి చాలా అవకాశాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మనం బావిలో కప్పల్లాగా ఉండకుండా I think బయటకు వచ్చి ప్రపంచాన్ని చూస్తే అవకాశాలు మనకి చాలా కనిపిస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే ఒక తల్లిగా మనం పిల్లల్ని ఎలా పెంచుతామో ఈరోజు భారతదేశం మహిళలకి ఎందుకు ఈ బాధ్యత ఇస్తుందంటే ఒక పిల్లాన్ని అంత పెద్దగా చేసి ఒక మంచి భవిష్యత్తు కల్పించిన తల్లి ఆవిడ చేతిలో మన ఆర్థిక వ్యవస్థని పెడితే ఎంత పైకి రాగలదు భారతదేశం అనే దానికి ఈరోజు ప్రభుత్వాలు ఈ ప్రయత్నం చేస్తున్నాయి. సో ఏంటంటే మన మహిళల మీద ఒక పెద్ద బాధ్యత ఉంది. ఈ బాధ్యతని మనం అందరం తీసుకోవాలి. తీసుకుని మన వంతు దీనిలో కృషి చేస్తే డెఫినెట్గా ఇది చాలా చాలా పెద్ద I think ఒక ఉద్యమంగా పైకి వస్తుందని నేను అనుకుంటున్నా. ఇంకొక విషయం ఏంటంటే మీరందరూ ఏ అవకాశం వచ్చినా ఈరోజు ఈ ట్రైనింగ్ ప్లాట్ఫామ్ కానీ రేపు పొద్దున ఏ అవకాశం వచ్చినా దాన్ని అందిపుచ్చుకోండి. అది మన కోసం చేస్తున్నారు అనే భావంతో చేయండి, తప్పకుండా మీకు ఎన్నో అవకాశాలు వస్తాయి. సో అలీప్ సంస్థ నుంచి మేము ఈ మాట ఇస్తున్నాం, మీలో ఎవరైనా పరిశ్రమ పెట్టాలన్నా మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా ఎలీప్ అనే సంస్థ మీతో తోడుంటుంది. 32 ఏళ్ళుగా మేము చేస్తున్న శ్రమ ఇదే. అందుకని మీరందరూ ఏ టైంలో అన్నా ఎలీప్కి వచ్చి మీకు ఏదన్నా కావాలి, మీకు ఏదన్నా ఫండ్స్ కావాలి, లేకపోతే మాకు ఇంకో టెక్నాలజీ కావాలి, మేము పెద్దగా ఎదగాలనుకుంటున్నాం, మాకు ఏదన్నా సహాయం కావాలి అంటే ఎలీప్ ఎల్లప్పుడూ మీ వెంట ఉంటుంది.